గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ వచ్చాము మేము. కోరుట్ల డిపో మేము వచ్చాము వర్క్ చేయడానికి. ఇట్లా క్యాంప్ తరపు నుంచి కాల్ హెల్త్ మాది. ఆర్టీసీ డిపో ఇక్కడ కోరుట్ల మేము వచ్చాము. ఇప్పుడు దీనికి సంబంధించి ఏమేమి టెస్ట్ చేస్తున్నామంటే blood sample, ECG, blood sample, height weight checkup చేస్తున్నాము, ఐ విజన్ చేస్తున్నాము. మళ్ళీ ఈసీజీ రిపోర్ట్ వచ్చాక మేము డాక్టర్స్ మేము పంపిస్తున్నాము. వాళ్ళకి నార్మల్ అబ్నార్మల్ ఏమైనా వచ్చినా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. మనకు అబ్నార్మల్ వస్తే వాళ్ళకు పంపించడం జరుగుతుంది. కాంటాక్ట్ వాళ్ళ డాక్టర్స్ వాళ్ళు ఏమైనా కాల్ చేసి వాళ్ళు వీడియో కాల్ మాట్లాడతారు. ఏమైనా నార్మల్ ఏమైనా అయితే క్రిటికల్ ఏమైనా వస్తే వాళ్ళు పంపించడం. చెప్పాలా?
HB, serum creatinine, cholesterol, random glucose,
HB, serum creatinine, liver function test, kidney function test, CBP, HB test వస్తున్నాయి.
CBP,
కొలెస్ట్రాల్ కూడా వస్తున్నాయి. మళ్ళీ హైట్, వెయిట్, మళ్ళీ
near eye, distance eye ఉంటుంది.
ఐ విజన్ క్లారిటీ అవపడుతుందా లేదా విజన్ చూడడానికి కూడా వాటి టెస్ట్ మనం చూస్తున్నాము. మళ్ళీ బీపీ చెకప్ హై రేంజ్, ఒకవేళ బీపీ 180 కంటే ప్లస్ వచ్చింది అనుకో, హై బీపీ వాళ్ళకు మనము డాక్టర్కి అప్పగించడం జరుగుతుంది. మనం హై బీపీ ఎక్కువ హైపర్ టెన్షన్ ఏమైనా వస్తే పంపించడం జరుగుతుంది. జరిగింది. ఇప్పటివరకు ఈ 65 తీసాము. రిపోర్ట్స్ అయితే మేము 65 పంపించడం జరిగింది డాక్టర్స్ వాళ్ళకి. ఇప్పటివరకు ఇంతవరకు జరిగింది. 65 మెంబర్స్లో అయితే 2 క్రిటికల్స్ వచ్చాయి, 2 అబ్నార్మల్ వచ్చినాయి. ఏం రాలేదు, 2 అబ్నార్మల్. డిఎం విజయ మాధురి మేడం మాకు మంచిగా సహకరిస్తున్నారు. అకామిడేషన్ కూడా మాకు సహకరిస్తున్నారు బెటర్గా. మాకు స్టాఫ్ టు స్టాఫ్ సీక్వెన్స్గా పంపిస్తున్నారు. మాకు స్టాఫ్ వాళ్ళు కూడా మాకు హెల్ప్ఫుల్గా ఉంటున్నారు. ఇప్పటివరకు అయితే ఏం ప్రాబ్లం లేకుండా మేడం చూసుకున్నారు. మెడికల్ క్యాంప్ సంబంధించి ఒక 3 డేస్ నడుస్తుంది. ఇవాళ, రేపు, ఎల్లుండి. ఆ 3 డేస్లో మేము కంప్లీట్ చేస్తాము. కంప్లీట్ అవుతుంది. రిపోర్ట్స్ అయితే విత్ ఇన్ 3 to 4 డేస్లో మీ శాంపిల్ వచ్చేస్తుంది. మళ్ళీ ఈసీజీ అయితే విత్ ఇన్ 10 to 15 మినిట్స్లో ఈసీజీ చెప్తున్నాం. ఒకవేళ ఏమైనా క్రిటికల్ వస్తే క్రిటికల్ మేము ఎమ్మటే డాక్టర్ వాళ్ళ ఆధ్వర్యం ద్వారా వాళ్ళు మేము పంపిస్తున్నాము. వాళ్ళ ఎమ్మటే కాల్ చేసి వాళ్ళు చెప్తున్న క్రిటికల్, అబ్నార్మల్ వస్తే అబ్నార్మల్ కూడా పంపిస్తున్నాం మేము. నార్మల్ వచ్చి నార్మల్ వాళ్ళకు చెప్తున్నాం రిపోర్ట్స్ అవన్నీ.
గ్రాండ్ హెల్త్ ద్వారా కాలేజ్ ద్వారా వచ్చాము మేము. ప్రతి ఒక్కటి ఇప్పుడు డిపో డిపోకి హుస్నాబాద్ చేసాం, కరీంనగర్ చేసాం. నెక్స్ట్ ఇప్పుడు కోరుట్ల డిపో దగ్గర వచ్చాము మేము. ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తున్నాం పైన ఒక కాలేజ్ ద్వారా. ఇప్పుడు వరకు అయితే అబ్నార్మల్ 2 వచ్చినాయి. మేము హన్మకొండ నుంచి వెళ్ళి కాలేజ్ ద్వారా ఇక్కడ దాకా వచ్చాము. ప్రతి ఒక్కటి డిఎం విజయమాధురి మేడం గారు బాగానే తీసుకుంటున్నారు. ఇప్పుడు దాకా అయితే అకామిడేషన్ అయినా ఫుడ్ అయినా స్టాఫ్ కూడా మాకు సపోర్ట్ బాగానే చేస్తున్నారు.
అకామిడేషన్ కూడా మంచిగా సహకరిస్తున్నారు. స్టాఫ్ ఎంప్లాయీస్ కూడా మాకు మంచిగా సహకరిస్తున్నారు.
ప్రతిదీ బాగానే ఉంది. ఇప్పుడు మాత్రం అబ్నార్మల్ 2 వచ్చినాయి, మిగతా బాగానే ఉన్నాయి. దీంట్లో samples test, random glucose, CBP, serum creatinine, cholesterol మొత్తం 5 వస్తుంది. అది ఐ అయితే డిస్టెన్స్ అయ్యి నియర్ I ఒకటి ఉంటుంది. శాంపిల్స్ కలెక్షన్స్ ఉంటుంది. ఇంకా బీపీ, షుగరు, ఇంకా ఈసీజీ కూడా తీస్తున్నాము ప్రతి
రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address: bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number 9100476724.
K4 news Telangana గుండె చప్పుడు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.